బాపట్ల జిల్లా మాటూరు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మాటూరులోని పలు గ్రానైట్ ఫ్యాక్టరీలపై విజిలెన్స్ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. గ్రానైట్ యజమానులు ఇచ్చిన సమాచారంతో వర్చూరు టీడీపీ ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావు తన అనుచరులతో ఫ్యాక్టరీ వద్దకు చేరుకుని మైనింగ్ అధికారులతో మాట్లాడుతున్న సమయంలో ఒక అధికారి తన సెల్ ఫోన్లో ఫోటోలు తీశాడు. దీంతో ఆగ్రహించిన కొందరు గ్రానైట్ యజమానులు అతని సెల్ ఫోన్ను లాక్కున్నారు. ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావు సమక్షంలోనే సదరు మైనింగ్ అధికారిపై దౌర్జన్యానికి దిగారు. దీంతో తమ విధులకు కొందరు గ్రానైట్ యజమానులు ఆటంకం కలిగించారని మైనింగ్ ఏడీ ప్రతాప్ రెడ్డి ఫిర్యాదు చేశారని బాపట్ల డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు డీఎస్పీ వెల్లడించారు.
అంటే మీకు సర్వీస్ రూల్స్ మీకు మీకు మీకు.
ఫ్యాక్టరీస్ తనిఖీ నిమిత్తము district vigilance squad Shri Balaji Naik ఆధ్వర్యంలో, ఏడీ అసిస్టెంట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చేసి అనంత mineral Anantha granite and Sindhu Shri Sindhura minerals factory తనిఖీ నిమిత్తం వచ్చారు. ఇంకో టీం వచ్చేసి ఆ, ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడ వచ్చేసి వేమవరం వెళ్ళారు. అక్కడ తనిఖీ నిమిత్తం వెళ్ళారు. అయితే ఇక్కడ అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వీళ్ళు వచ్చారు. వీళ్ళు ఏడీ వాళ్ళు వచ్చారు, బాలాజీ నాయక్ గారు, ఈ అనంత గ్రానైట్ ఫ్యాక్టరీకి. సో అక్కడ తనిఖీ నిమిత్తము అంత మెజర్మెంట్ చేస్తున్నాగా అరౌండ్ వన్ థర్టీ ప్రాంతంలో ఈ ఓనర్ జనార్దన్ అని చెప్పేసి అతను వచ్చి గొడవపడినారు. ఈ యొక్క ఫ్యాక్టరీ మాకు టార్గెట్ చేసి మమ్మల్ని ఇక్కడ మెజర్మెంట్ చేస్తున్నారు, మిగతా అన్ని మిగతా కూడా చూడండి అని చెప్పి ఆర్గ్యుమెంట్ చేసే క్రమంలో అతను తన తోటి ఏడీ అయిన ప్రతాప్ రెడ్డికి నామ చేస్తే ఆయన కూడా వచ్చేసాడు. ఈ ఆధ్వర్యంలో ఆ వాళ్ళతో మాట్లాడుతున్నాగా ఈ అనంత ఈ ప్రతాప్ రెడ్డి యొక్క డ్రైవరు ఆ, శ్రీ శ్రీనివాసులు అలియాస్ సాయి అని చెప్పేసి అతను వీడియో తీసుకుంటే నేను వీడియో తీస్తానని చెప్పి అతను, అదేవిధంగా వీళ్ళకి విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి వాళ్ళు ఆ, వాళ్ళు మెజర్మెంట్ చేస్తుంటే విధులకు ఆటంకం కలిగించారని చెప్పి వాళ్ళు ఫిర్యాదు చేశారు బాలాజీ నాయక్ గారు.
అలాగే సార్, ఓకే సార్.
ఆ విషయంలో మేము కేసు నమోదు చేస్తున్నాం. ప్రైవేట్ డ్రైవర్ ప్రైవేట్ డ్రైవర్
వీళ్ళు ఏమైనా ఇస్తారండి? గ్రానైట్ వాళ్ళు ఏమైనా ఫిర్యాదు ఇస్తారా?
లేదు, వాళ్ళు ఇచ్చారు, మాకు తెలియదు. వాళ్ళు
ఇప్పుడు అధికారులు గ్రానైట్ వాళ్ళ నుంచి రెండు ఫిర్యాదులు తీసుకున్నారా సార్, ఒకటేనా?
యాక్చువల్గా వాళ్ళు వాళ్ళు ఇచ్చారు ఫిర్యాదు ఇంకా మాకు మనకు ఏడీ వాళ్ళు ఇచ్చారు. డిస్ట్రిక్ట్ విజిలెన్స్ స్క్వాడ్ నెల్లూరు నుంచి ఇచ్చారు, ఫిర్యాదు ఇచ్చారు.
అంటే అధికారులు మాత్రమే ఇచ్చారు ఫిర్యాదు, రెండో ఫిర్యాదు రాలేదండి.
ఓకేనా?